సంతానం లేని వారి పాలిట వరంలా మారిన ఐదు వందలు ఏళ్ల నాటి ఆలయం. సంతానం లేని వారు గుడులు, గోపురాలు తిరగడం సహజం. అయితే అన్ని ఆలయాలకు వెళితే తమ కోరిక నెరవేరుతుందో లేదో కాని ఈ ఐదు వందలు ఏళ్ల నాటి ఆలయానికి వెళితే మాత్రం సంతాన భాగ్యం తప్పక లభిస్తుందట. ఆ ఆలయమేంటి, ఎక్కడుంది, దాని కథ కమామీషు చూద్దాం. ఈ ఆలయం పలమనేరు పట్టణంలోని పాటపేట వీధిలో ఉంది. ఇది వేణుగోపాల స్వామి ఆలయం. సంతానాన్ని ప్రసాదిస్తాడు కాబట్టి సంతాన వేణుగోపాల స్వామి అని భక్తులు పిలుచుకుంటారు. ఈ ఆలయాన్ని పల్లవులు నిర్మించారు. అప్పట్లో పల్లవులు ఏనుగులపై వచ్చి స్వామివారికి పూజలు చేసేవారట. బ్రిటిష్ వారి రాకానంతరం ఆలయం కొంత శిథిలావస్థకు చేరగా అప్పటి ప్రజలు పునర్నిర్మాణానికి యత్నించారట. ఎందుకోగాని ఆ పనులు ముందుకు జరగలేదట. ఆ తరువాత కొంతకాలానికి retired sub inspector Parashuram, inspector Subrahmanyam చేతుల మీదుగా పనులు ప్రారంభమయ్యాయట. వీరికి స్థానిక ప్రజలు సహకారంతో పాటు ఎండోమెంట్ వారి పదిహేను లక్షల రూపాయలు వరకు ఆర్థిక సాయం అందించారు. మొత్తంగా కోటి ఇరవై లక్షల రూపాయలతో ఆలయం అందంగా ముస్తాబైంది. ప్రస్తుతం ఇక్కడ ప్రతిరోజూ స్వామివారికి పూజలు జరుగుతున్నాయి. సంతానం లేనివారు ఈ ఆలయాన్ని దర్శించుకుని భక్తితో స్వామివారికి మొక్కి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తే చాలు, తప్పక సంతాన భాగ్యం కలుగుతుందట. దాదాపు ఆలయాన్ని దర్శించుకున్న వారందరికీ సంతాన భాగ్యం కలగడంతో ఈ ఆలయానికి దేశం నలుమూలల నుంచి భక్తులు పోటెత్తుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.